హాయ్ అండి, welcome to Kathalamalika channel. ఈరోజు మనం వినబోయే స్టోరీ తెంచుకుంటే తెగిపోతుందా ఓ నా ఇష్ట సఖి పార్ట్ 3. స్టోరీలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇకపోతే ప్రతిలిపిలో స్టోరీస్ ఉన్నాయా అని అడుగుతున్నారు. నేను ఇప్పటి వరకు ప్రతిలిపిలో ఒక్క స్టోరీ కూడా పెట్టలేదు. కానీ ఈరోజే ఫస్ట్ టైం ఇదే టైటిల్ తోటి ఫస్ట్ ఎపిసోడ్ని ప్రతిలిపిలో రాశాను. మీకు వీలైతే అందులో కూడా చదువుకోండి. అలాగే నన్ను ప్రతిలిపిలో కూడా సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? సాయి కిరణ్ కట్టలు తెంచుకునే కోపంతో ఆవేశంగా పెళ్లి మండపానికి చేరుకున్నాడు. మండపం పక్కనే టెన్షన్ పడుతూ ఉన్న సరోజని, వీల్ చైర్లో కూర్చొని ఉన్న గోవర్ధన్ని చూశాడు. పెదాలపైకి చిరునవ్వు వచ్చింది. వెంటనే కోపాన్ని తెచ్చుకొని మండపంలో కూర్చొని ఉన్న పెళ్లి కూతురి వైపు చూశాడు. నిన్న నిన్ను నేను ఎంతగానో హింసించాను. అదంతా మర్చిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకోవడానికి ముస్తాబు అయి కూర్చున్నావు కదా. నీ గురించి ఒక్క క్షణం బాధపడ్డాను. కానీ నువ్వు శత్రువు కూతురివి అని నిరూపించుకున్నావు. నీలాంటి దానికోసం మా అమ్మ అక్కడ బాధపడుతూ కూర్చుంది. నేను చూస్తాను పెళ్లి కొడుకు లేకుండా నీకు పెళ్ళి ఎలా జరుగుతుందో. నీ ఎదురుగానే కూర్చుంటాను. నన్ను చూస్తే నువ్వు ఎలా రియాక్షన్ అవుతావో అన్నీ కల్లారా చూస్తాను అని మనసులోనే అనుకుంటూ ముందు వరుసలో ఉన్న VIP చైర్లో కూర్చున్నాడు. అలాంటి పొగరుబోతు అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక పెళ్లి కొడుకు పారిపోయాడు అని పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టారు. కూతురు గురించి మాట్లాడే మాటలు విని సరోజ తలదించుకొని నిలబడి ఉంది. అవయవాలు ఏవీ పని చేయకుండా వీల్ చైర్కే అంకితమై ఉన్న గోవర్ధన్ కళ్ళల్లో కన్నీళ్ళు. సరోజ కొడుకు తండ్రిని తల్లిని ఓదారుస్తూ ఉన్నాడు. అదంతా చూస్తూ ఉన్న సాయి కిరణ్కి మనసు తేలికపడింది. కానీ పెళ్లి కూతురుని చూడలేకపోయాడు. ఆమె చుట్టూ జనాలు ఉన్నారు. ఎలాగైనా సరే ఆ అమ్మాయిని తిరిగి ఇంటికి తీసుకొని వెళ్ళాలి, పశువుల పాకలో పని మనిషిలా పెట్టాలి అని అనుకుంటూ ఉన్నాడు. అత్తయ్య, అత్తయ్య, రూప హాస్పిటల్లో ఉంది, చావు బ్రతుకుల మధ్య ఉంది అని ఒకతను పరిగెత్తుకుంటూ వచ్చి సరోజతో అన్నాడు. ఏం మాట్లాడుతున్నావురా? ఏమైంది రూపకి? ఇంట్లోనే క్షేమంగా ఉంది కదా, హాస్పిటల్లో ఉంది అంటావేంటి అని కోపంగా కళ్ళెర్ర చేసి అడిగింది. అయ్యో అత్తయ్య, మీకు ఎలా చెప్పాలి? ఇదిగోండి చూడండి, మన ఇంట్లో పనిచేసే వాళ్ళు రూప వీడియో తీసి పంపించారు, తనకి సీరియస్గా ఉందంట అని రాహుల్ చెప్పగానే సరోజ రాఘవని రాహుల్ని హాస్పిటల్కి పంపించింది.
ఒరేయ్ సాయి కిరణ్, మనం అర్జెంటుగా ఇక్కడి నుండి వెళ్ళాలి అని అతని ఫ్రెండ్స్ చెప్పారు. ఎందుకురా? ఇక్కడ వీళ్ళ ఏడుపు గొట్టు ముఖాలు చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా నానమ్మని కూడా నాతో పాటు తీసుకొని వచ్చి ఉంటే ఆమె కూడా సంతోషించేదేమో. అబ్బా అది కాదురా, అవతల ఒక మనిషి ప్రాణం పోయేలా ఉంది, నువ్వు ముందు త్వరగా మాతో పాటు పదా అని వాళ్ళు అన్నారు. ఎవరి ప్రాణం? మరి ఇక్కడ పెళ్ళి? అబ్బా పెళ్లి కొడుకు లేకుండా పెళ్ళి ఎలా జరుగుతుందిరా? ఒకవేళ పెళ్లి జరిగినా వాడిని చంపేద్దువు గాని ముందు పదా. ఎంత చెప్తున్నా వినడం లేదు అని సాయి కిరణ్ ఫ్రెండ్స్తో కలిసి హాస్పిటల్కి వెళ్ళాడు. ఎవరు ఉన్నారా ఇక్కడ? ఇందాకటి నుండి అడుగుతూనే ఉన్నాను, చెప్పడం లేదేంటి అని సాయి ఎంతగానో అడుగుతూనే ఉన్నాడు. కానీ వాళ్ళు ఏమీ మాట్లాడడం లేదు. వాళ్ళు వచ్చిన హాస్పిటల్కి రాఘవ, రాహుల్ కూడా వచ్చారు. వాళ్ళను చూసి సాయి కిరణ్, వీళ్ళేంటిరా ఇక్కడికి వచ్చారు, అసలు ఎవరు ఉన్నారు హాస్పిటల్లో అని అటు ఇటు చూస్తూ అడిగాడు. సాయి కొద్దిసేపు ఏమీ మాట్లాడకుండా ఉండు, మాతో రా అని చెప్పి అతని చెయ్యి పట్టుకుని ముందుకు వెళ్ళారు. ఒక బెడ్పై ఉన్న పేషెంట్ దగ్గరికి రాహుల్, రాఘవ వెళ్ళారు. ఒక ముసలావిడ ఏడుస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. వీళ్ళు ఆ సరోజ మేనల్లుడు కొడుకు. ఆగిపోయిన పెళ్లి గురించి బాధపడకుండా హాస్పిటల్కి ఎందుకు వచ్చారు? అసలు ఎవరితో మాట్లాడుతున్నారు? బెడ్పై ఉన్న ఆ పేషెంట్ ఎవరు అని సాయి కిరణ్ కిటికీలో నుండి చూశాడు. అలా చూస్తూ నిర్ఘాంతపోయి ఉన్నాడు. డాక్టర్, ఇప్పుడు రూపకి ఎలా ఉంది అని వాళ్ళు అడిగారు. ఏం చెప్తాం బాబు, మీ ఇంటి పిల్ల అని ఈ వార్త బయటకు తెలియనివ్వకుండా ఉంచాము. ఏ హాస్పిటల్లో అయినా ఇలాంటి వార్తలే. ఆ అమ్మాయిని చాలా దారుణంగా హింసించారు. ఒక్కడే కానీ గ్యాంగ్ రేప్ చేస్తే ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితిలో ఉంది ఇప్పుడు ఆ అమ్మాయి అని డాక్టర్ చెప్పాడు. రాఘవ, రాహుల్ చాలా బాధపడ్డారు. డాక్టర్ చెప్పింది వింటూ ఉంటే సాయి కిరణ్కి అతనికి తెలియకుండానే కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారాయి. అతను ఫ్రెండ్స్ వైపు చూసి, ఏం జరుగుతుందిరా ఇక్కడ? పెళ్లి మండపంలో ఉన్న ఆ అమ్మాయి ఎవరు? ఇక్కడ ఉన్న ఈ అమ్మాయి ఎవరు అని బాధపడుతూ అడిగాడు. అక్కడ ఉన్న ఆ అమ్మాయి గోవర్ధన్కి సరోజకి పుట్టిన కూతురు రోహిణి. ఇక్కడ బెడ్పై చావు బతుకుల మధ్య ఉన్న ఈ అమ్మాయి గోవర్ధన్ లక్ష్మి అక్కకి పుట్టిన ఏకైక కూతురు అని సాయి కిరణ్ ఫ్రెండ్స్ రాజు, రవి చెప్పారు. వాళ్ళు చెప్పింది విని అతను నమ్మలేకపోయాడు. ఏం మాట్లాడుతున్నారా మీరు? లక్ష్మి లక్ష్మి అంటారేంట్రా? చిన్నప్పుడే తల్లి కూతురు ఇద్దరూ చనిపోయారు కదా.
అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏకధాటిగా కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఒరేయ్ ప్లీజ్ రా, కంట్రోల్ చేసుకోరా, ఆవేశపడకు. పూర్తి వివరాలు మాకు కూడా తెలీదు. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ అమ్మాయి లక్ష్మి అక్క కూతురు అని వాళ్ళు చెప్పగానే సాయి కిరణ్ కన్నీళ్లు తుడుచుకొని వెంటనే తనని ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళాలి అని అన్నాడు. ఒరేయ్ పిచ్చి పట్టిందా? చూస్తున్నావు కదా తన పరిస్థితి ఎలా ఉందో. ఇప్పుడు కూడా పగ తీర్చుకోవాలని చూస్తున్నావా? ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావురా? తను ఎవరో తెలిసింది కదారా? ఒకవేళ తను శత్రువు కూతురే అయినా నా వల్ల ఇలాంటి పరిస్థితిలోకి వచ్చింది. తనకి నయమయ్యే వరకు పూర్తి బాధ్యత నేనే తీసుకోవాలి. క్షమాపణ చెప్పాలి. పగలు ప్రతీకారాలు ఆడవాళ్ళపైన చూపించకూడదు అని ఇప్పుడే తెలుసుకున్నాను. ఇంటికి తీసుకొని వెళ్ళాలి, నానమ్మకి చెప్పాలి. ఆవిడ ఏం చెప్తే అదే చేస్తాను. కానీ మీ నానమ్మకు లక్ష్మి అక్క అంటే కోపం కదరా, మరి తనకు పుట్టిన కూతురు మీద కోపంగానే ఉంటుంది కదా. వద్దురా, మా మాట విను. ఆ అమ్మాయిని ఇక్కడే వీళ్ళతోనే ఉండనివ్వు. చిన్నప్పటి నుండి నువ్వు పగ పగ అంటూ పెరిగావు. ఇప్పటికైనా ఇవన్నీ మర్చిపోతావనే ఇక్కడికి తీసుకుని వచ్చాము. ఆ అమ్మాయి పరిస్థితి చూస్తే కూడా నీకు మారాలి అనిపించడం లేదా? సాయి కిరణ్కి అతని ఫ్రెండ్స్ రాజు, రవి ఎన్నో విధాలుగా చెప్పి చూశారు. కానీ అతని మనసు పాత జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంది. లక్ష్మి అత్త కూతురు అంటే నా మరదలు. తనకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం నేనే. నేనెలా ఇంత పెద్ద తప్పు చేశాను? ఎలాగైనా సరే నా మరదల్ని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. రూప పరిస్థితిని చూసి ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు రూపని చిన్న హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. అక్కడ అంతగా సెక్యూరిటీ లేదు. రాహుల్, రాఘవ ఇద్దరు డాక్టర్ని కలవడానికి వెళ్ళారు. సాయి కిరణ్ డాక్టర్ వేషంలో రూప దగ్గరికి వెళ్ళాడు. ఆమె పరిస్థితిని చూస్తే అతని మీద అతనికే అసహ్యం వేసింది. చూడమ్మా, ఈ పేషెంట్ని బయటికి తీసుకొని వెళ్తున్నాము, కొన్ని టెస్టులు చేయాలి అని అక్కడే ఉన్న పని ఆవిడతో చెప్పి ఆమెకు ఎలాంటి అనుమానం కలగకుండా రూపని అక్కడి నుండి తీసుకొని క్షణాల్లో బయటపడ్డాడు. రూపని ఎవరో తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు అని రాఘవ, రాహుల్ తెలుసుకొని సరోజకి ఫోన్ చేసి చెప్పారు. ఈ పెళ్లి హడావిడిలో పడి రూప సంగతే మర్చిపోయాను. ఇంకా ఒక్క వారం రోజులు రూప మన దగ్గరే ఉండాలి. ఎక్కడికి వెళ్ళిందో వెంటనే కనుక్కోండి. ఎంత డబ్బైనా పర్వాలేదు, లెక్క చేయను. రౌడీలను పెట్టి వెతికించండి. కానీ పోలీసులకు ఎట్టి పరిస్థితుల్లో రూప కిడ్నాప్ అయిన సంగతి తెలియకూడదు అని చెప్పి సరోజ కాల్ కట్ చేసింది. చాలా సీరియస్గా రూపని ఎవరు కిడ్నాప్ చేయొచ్చు అని ఆలోచిస్తూ ఉంది.
సాయి కిరణ్కి మామూలు నెట్వర్క్ ఉండదు. అతను ఇంటికి చేరుకునే లోపే రూప గురించి అన్ని డీటెయిల్స్ని కనుక్కున్నాడు. చాలా సీక్రెట్గా రూపని దాచిపెట్టాలి అని అనుకున్నాడు. వాళ్ళ ఇంటికంటే సేఫ్ ప్లేస్ ఎక్కడా లేదు అని ఇంటికి తీసుకొని వచ్చాడు. చేతులపై ఎత్తుకొని రూపని ఇంట్లోకి తీసుకుని వచ్చాడు. ఆ అమ్మాయి పరిస్థితిని చూసి జానకి తల్లాడిపోయింది. పగా పగా అంటూ మనవడిని రెచ్చగొట్టిన సుగుణమ్మ కూడా ఆ అమ్మాయి పరిస్థితిని చూసి జాలిపడింది. సాయి కిరణ్ పెద్ద పెద్ద లేడీ డాక్టర్స్ని ఇంటికే రప్పించాడు. 24 గంటలు కంటికి రెప్పలా చూసుకునే నలుగురి నర్సులని పెట్టించాడు. సుగుణమ్మ గారు, ఎవరు ఈ అమ్మాయి, మీకు ఏమవుతుంది అని డాక్టర్లు అడిగారు. అందరూ మౌనంగా ఉన్నారు. ఇక అడిగి ప్రయోజనం లేదు అని డాక్టర్లు అడగలేదు. తను ఎవరో మాకు అనవసరం, మీరు ఎందుకు ట్రీట్మెంట్ చేపిస్తున్నారో మాకు తెలీదు. కానీ తన పరిస్థితి ఎలా ఉంది అంటే మాటల్లో చెప్పలేము. అసలు బ్రతుకుతుంది అన్న ఆశ కూడా లేదు అని డాక్టర్స్ చెప్పేశారు. అలా అనకండి, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఆ అమ్మాయి బ్రతకాలి అని సాయి కిరణ్ కోపంగా అన్నాడు. చూడు సాయి కిరణ్, నువ్వు కోపడినంత మాత్రాన ఆ అమ్మాయి బ్రతుకుతుంది అన్న ఆశలు మేము కల్పించలేము కదా మీకు. తన పరిస్థితి ఎలా ఉందో మాటల్లో చెప్పలేము. అసలు ఆ అమ్మాయి అన్నం తిని ఎన్ని రోజులు అవుతుందో. తనకి బ్లడ్ కూడా లేదు, పల్స్ పడిపోయాయి. ఇంకో 2-3 రోజులు అయితే తిండి లేకుండానే చనిపోయేదేమో. అలాంటి పరిస్థితిలో ఉన్న ఆ అమ్మాయిని లైంగికంగా ఒక రాక్షసుడు హింసించాడు. బతుకుతుంది అని ఎలా చెప్పగలము అని డాక్టర్స్ చెప్పగానే సాయి కిరణ్తో పాటు అమ్మ, నాన్న, నానమ్మ ఎంతగానో బాధపడ్డారు. అసలైతే ఇది పోలీస్ కేసు అవ్వాలి, కానీ మీరు ఆ అమ్మాయి గురించి చాలా జాగ్రత్త పడుతున్నారు. సరేలేండి, మా ప్రయత్నాలు మేము చేస్తాము. ఆ దేవుడిపైన భారం వేయండి, మంచి వాళ్లకు మంచే జరుగుతుంది అని డాక్టర్స్ చెప్పారు. ఈ విషయం బయట వాళ్లకు తెలియనివ్వకండి అని సుగ్నమ్మ చెప్పింది. మీ గురించి, మీ కుటుంబం గురించి మాకు బాగా తెలుసు. మీరు డొనేషన్లు ఇచ్చి ఎంతోమంది ప్రాణాలు కాపాడారు. మీకు సంబంధించిన ఈ అమ్మాయి గురించి బయటి వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియనివ్వము అని చెప్పింది. 24 గంటల టైం ఇచ్చారు డాక్టర్స్. ఆ అమ్మాయికి ఏమీ కాకూడదు అని జానకమ్మ నిష్టగా పూజలో కూర్చుంది. శత్రువు కూతురు అయినా తనకి ఏమీ కాకూడదు అని సుగుణమ్మ కూడా దేవుడిని మొక్కుకుంటూ ఉంది. ఇక సాయి కిరణ్ అయితే ఆ నలుగురు నర్సులతో పాటు అతను కూడా కదలకుండా ఆ అమ్మాయి పక్కనే కూర్చొని ఉన్నాడు.
నిద్ర ఆహారాలు మానేసి ఉన్న మనవడిని చూస్తే సుగుణమ్మకు గుండె తరుక్కుపోతుంది. నేనే తప్పు చేశానా అని బాధపడుతూ ఉంది. రాఘవయ్య కూడా కొడుకుని కదిలించలేకపోయాడు. సరోజ కొడుకు పైన, రాహుల్ పైన మండిపడుతూ ఉంది. శవంలా పడి ఉంది అన్నారు. దాన్ని ఎవర్రా కిడ్నాప్ చేశారు? అసలు లక్ష్మికి పుట్టిన కూతురు బ్రతికే ఉంది అని ఎవ్వరికీ తెలీదు. ఎంతో జాగ్రత్తగా భద్రంగా కంటికి రెప్పలా పెంచుకున్నాను కదండి, మరి ఎవరు కిడ్నాప్ చేశారు అని సరోజ గోవర్ధన్ వైపు చూస్తూ అతన్ని అడిగింది. ఓ, ఇప్పుడు నేనేం చేయాలి? దీని పెళ్ళి ఆగిపోయింది అని ఏడవాలా? అది చచ్చిందో బతికిందో తెలీదు అని ఏడవాలా? ఈ ఆస్తి మొత్తం చేయి దాటిపోతుంది అని ఏడవాలా అని సరోజ పిచ్చి పట్టిన దానిలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంది. అమ్మా, ఎందుకిలా అరుస్తున్నావు? నిదానంగా ఆలోచించు. మనకు ఎవరైనా శత్రువులు ఉన్నారా? ఉంటే ఎవరో చెప్పు. నేను రాఘవ వెళ్ళి వాళ్ళ అంతు చూస్తాము. రూపా ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాము అని రాహుల్ చెప్పడంతో సరోజ తన గదిలోకి వెళ్ళి ఒక్కొక్కరి గురించి ఆలోచిస్తూ గతంలోకి వెళ్ళింది. రూప మంచితనం వల్లనో, జానకి పూజ వల్లనో, లేక సుగుణమ్మ చేసిన డొనేషన్ల వల్లనో, రాఘవయ్య లాంటి మంచి మనిషి ప్రార్థించడం వల్లనో, సాయి కిరణ్ రూప బ్రతకాలి అని గట్టిగా అనుకోవడం వల్లనో, కానీ రూప 24 గంటల తర్వాత కాస్త కదులుతూ చిన్నగా కళ్ళు తెరిచింది. అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. డాక్టర్స్ మంచి ట్రీట్మెంట్ చేసింది. నలుగురు అవసరం లేదులే, ఇద్దరు చాలు అని నర్సులు కూడా ఇద్దరు వెళ్ళిపోయారు. అసలైతే ఇద్దరితో కూడా అక్కడ పనేమీ లేదు. కానీ సాయి కిరణ్ 24 గంటలు కంటికి రెప్పలా చూసుకోవాల్సిందే అని వాళ్ళిద్దరినీ పెట్టించాడు. పనివాళ్ళు రోజు వండుతున్నారు, కానీ ఎవరూ భోజనం చేయడం లేదు. డల్గా ఉన్న సాయి కిరణ్, జానకి, సుగుణమ్మ చూడలేకపోతున్నారు. సాయి, ఎందుకు బాధపడుతున్నావురా? ఇప్పుడు ఆ అమ్మాయికి ఏమీ కాదు, త్వరలోనే మామూలు మనిషి అవుతుంది. దైవం సాక్షిగా తన మెడలో తాళి కట్టావు. అన్నీ మర్చిపోయి ఆ అమ్మాయిని నీ భార్యలా స్వీకరించు. ఆ అమ్మాయితో నేను మాట్లాడుతాను అని జానకమ్మ కొడుకు తలని నిమురుతూ అన్నది. అతనికి దుఃఖం ఆగడం లేదు. కొడుకుని అసహించుకున్న తల్లి ఇప్పుడు అలా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా తల్లిని పట్టుకొని ఏడ్చేశాడు. అంతలా బాధపడకురా, నిన్ను ఇలా చూస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది. ఆ అమ్మాయితో నేను మాట్లాడుతాను అని చెప్తున్నాను కదరా. అదంతా చూస్తూ ఉన్న సుగుణమ్మకి కూడా గుండె తరుక్కుపోతూ ఉంది. మనవడిని ఎప్పుడూ అలా చూడలేదు. రాఘవయ్య అయితే ఏడవలేడు, బాధ బయటికి చెప్పుకోనూ లేదు. కొడుకుని అలా చూస్తూ ఒక బండరాయిలా ఉండిపోయాడు. అమ్మా, తప్పు చేశాను, సరిదిద్దుకోలేని తప్పు చేశాను. తను ఎవరో తెలుసా? రూప.
చిన్నప్పుడు నా చుట్టూ తిరిగిన నా రూప, లక్ష్మీ అత్త కూతురు, మన రూప అని సాయి కిరణ్ చెప్పగానే అందరికీ అది పిడుగులాంటి వార్త అయ్యింది. మనవడు చెప్పింది విని సుగుణమ్మ సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోయింది. రాఘవయ్య కూడా మౌనంగా గదిలోకి వెళ్ళిపోయాడు. జానకి కొడుకుని ఓదార్చి కొద్దిసేపు పడుకోనన్నా అని చెప్పింది. ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ ఆలోచనలు గతంలోకి వెళ్ళిపోయాయి. సాయి కిరణ్ చిన్నప్పటి రోజులని గుర్తు చేసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. రోజుకి ఈ స్టోరీ ఇంతేనండి. తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.